సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, సినిమా ఏమో ఇంత దారుణంగా ఉందని చెప్తున్నారు. మరి అక్కడ స్టేజ్ మీద రాజేంద్ర ప్రసాద్ గారు చూసాము, ఈ సినిమా ఎవరికైనా నచ్చకపోతే, సినిమా బాగాలేదంటేనే అసలు సినిమా ఇండస్ట్రీలో ఇక ఉండను, సినిమాలే మానేస్తానని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. మరి ఈ లెక్కన ఆయన స్టేట్మెంట్ ఎలా అర్థం చేసుకోవాలి? ఇక ఆయన సినిమాలు మానేస్తారా?
అంటే తను రిటైర్ కావడానికి ఏదో రీజన్ ఉండాలని చెప్పి ఆ స్టేట్మెంట్ ఇచ్చినట్లుగా నాకు అర్థమైంది. రెండోది, ఇంకా చాలా దారుణంగా మాట్లాడాడు ఆ రోజు వేదిక మీద రాజేంద్ర ప్రసాద్. అంటే ఆ మధ్య ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన.
ఓకే.
నేను వేదికల మీద పద్ధతిగా మాట్లాడతాను అని చెప్పి ఆ మధ్య కొంచెం ట్రోల్ అయ్యాడు ఆయన విపరీతంగా.
అవును.
ట్రోల్ అయిన సందర్భంగా ఆయనే ఇంటికి పిలిచి కొంతమందికి ఇంటర్వ్యూలు ఇచ్చాడు. ఆ ఇచ్చిన సందర్భంగా ఆయన ప్రధానంగా కన్ఫెస్ అవుతూ, నేను కొంచెం ఓవర్గాను రూడ్గాను బిహేవ్ చేస్తున్నాను, అది ఒక మాస్ అప్పీల్ కోసం చేస్తున్నటువంటి ప్రక్రియ తప్ప వాంటెడ్గా చేస్తున్నది కాదు, ఒక వాతావరణం క్రియేట్ చేయడానికి ఏదో కష్టపడుతున్నాను నేను, ఇది ఎవరినన్నా బాధ పెడుతోంది అని కనుక అంటున్నారు కాబట్టి నేను ఫర్దర్గా అలాంటి కార్యక్రమాలు చేయను అని చెప్పాడు. కానీ మాస్ జాతర అనే టైటిలు, మైకు ఈ రెండు ఆయన్ని మళ్ళీ ఒక్కసారి పాత రాజేంద్ర ప్రసాద్ ఆవహించే పరిస్థితికి తీసుకెళ్ళినాయి.
ఓకే.
తీసుకెళ్ళటం వలన ఆయన ఏం చేశాడంటే, ఒకటేమో ఈ సినిమా ఫ్లాప్ అయితే నేను సినిమాల నుంచి నిష్క్రమిస్తాననేది ఒక ఓవర్ స్టేట్మెంట్ ఇచ్చాడు. దాంతోపాటు రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు, అసలు కేంద్ర ప్రభుత్వం, వీళ్ళందరూ సర్ప్రైజ్ అయ్యేటువంటి ఒక ఎలిమెంట్ని మేము ఈ సినిమాలో డీల్ చేయబోతున్నాం, ఇది ప్రభుత్వాలకి కనువిప్పు అని ఇంకొక దారుణమైన ఓవర్ స్టేట్మెంట్ ఇచ్చాడు.
ఓకే.
అది నిజంగానే ఓవర్ స్టేట్మెంట్, ఏం లేదు అక్కడ, గంజాయి తప్ప ఏమీ లేదు సినిమాలో. గంజాయి అనే దాన్ని ఆల్రెడీ రకరకాలుగా వాడేశారు. రెండోది, గంజాయి మీద పిహెచ్డి చేసిన లెవెల్లో అందులో ఎన్ని రకములు ఉండును, శీలావతి అనేది ప్రీమియర్ బ్రాండ్ అని, ఇలా రకరకాల జ్ఞానాన్ని ఘాటి అనే సినిమా ద్వారా ఆయన ప్రపంచానికి పంచిపెట్టాడు.
అవును.
ఎవరు? డైరెక్టర్ గారు క్రిష్ గారు.
క్రిష్ గారు.
కాబట్టి ఇప్పుడు ఈ ఆ జ్ఞానంతో ఈ సినిమా చూస్తే ఈ సీన్లన్నీ పాత పాత సన్నివేశాల్లా కనిపించాయి.
ఓకే.
పైగా దాంతో పోలిస్తే ఇవన్నీ డొల్ల సన్నివేశాలు. కాబట్టి అదొక విఫల ఓవర్ స్టేట్మెంట్ అనటంలో విఫలమైనటువంటి ప్రకటన అనాలి తెలుగులో చెప్పాలంటే. అలా ఒక విఫల ప్రకటన, ఒక దారుణమైన ఓవర్ స్టేట్మెంట్లు ఇచ్చేసి ఉన్నాడు. ఆయనకు నిష్క్రమించాలి అని అనిపిస్తే హాయిగా వెళ్ళిపోవచ్చు ఆయన. నేను సినిమా చేయనంటే ఎవరు బతిమాలి లాక్కొచ్చి సినిమాలు చేయిస్తారని నేనైతే అనుకోను. కానీ ఆయనకు వెళ్ళిపోవాలి అని ఉంది మనసులో, దానికి ఒక రీజన్ కావాలి. ఆ రీజన్ కోసం అని చెప్పి ఈ సినిమాని వాడుకోవటం, రవితేజాని ఇబ్బందుల్లోకి నెట్టడం తప్పు.
ఓకే.
అంటే నేను నిష్క్రమిస్తున్నాను ఈ సినిమా నుంచి, ఇందులో ఇంకొక అంతరార్థం ఉందని నా డౌట్.
నేను వెళ్ళిపోతున్నాను వదిలేసి. సో నేను నాతో ఇప్పటిదాకా సినిమా పరిశ్రమ అంటే ఆయన హీరో పాత్రలు వదిలేసిన తర్వాత ఇప్పటి వరకు ఆయనతో ఇండస్ట్రీ రకరకాల వేషాలు వేయించింది.
అవును.
ఆ తరహా వేషాలు వేయటానికి నేను లేనని మరి తెలుసుకోండి.
ఉమ్.
ఆ ప్లేస్లో మీకు కావాలంటే రవితేజని తీసుకెళ్ళి పెట్టుకోండి అని కూడా ఒక హింట్ ఇచ్చాడేమో అని నా డౌట్.
ఓహో, ఎందుకలా అనిపించింది సార్?
రవితేజ ఇంక ఈ తరహా వ్యవహారాలతో ఆయన రక్తి కట్టడం కష్టం.
ఉమ్.
కాబట్టి ఆయనకి వాల్తేరు వీరయ్య లాంటి సినిమాలే బెటర్.
ఓకే.
అంటే తన మీద ఏ తరహా పాత్ర వర్కౌట్ అవుతుంది అనే దానిలో జడ్జిమెంట్ మిస్ అయ్యాడు ఆయన.
ఉమ్.
మిస్ అయ్యాడు. దాంతోపాటు పెట్టుబడి పెట్టాలి. ఇప్పుడు రవితేజ సినిమా అనగానే అది కనీసం ఈ లెవెల్ బిజినెస్ చేస్తుంది కాబట్టి ఇంత డబ్బులు పెట్టాలి అనేది ప్రోగ్రామ్గా డిసైడ్ అవుతుంది.
ఉమ్. ఉమ్.
డిసైడ్ అయిన తర్వాత ఏ ఎలిమెంట్ చెప్పాలి అనేది అది డిసైడ్ చేస్తుంది. అంటే ఈ కథని ఈ క్యారెక్టర్తో చేయొచ్చు అనేది ఉండదు.
ఓకే. ఉమ్.
అందుకని ఆయన ప్రతిసారి డిసప్పాయింట్ చేయటం అంటే అన్ని కోట్ల నష్టాన్ని భరించడానికి ప్రపంచం సిద్ధం అవటం.
ఓకే.
దానికంటే కూడా ఆయన ఒక ప్రాజెక్ట్లో ఇన్వాల్వ్ అయిపోతే ఆ గోల్లో భాగం అయిపోతాడు.
ఉమ్.
ఆయన పని నటుడుగాను ఉంటాడు, ఇన్ the same time చేతిలో నాలుగు ప్రాజెక్టులు ఉంటాయి. రెండోది, ఇప్పుడు మారిన సినిమా స్థితిగతులను దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు ఎవరికైనా ఏ ఏ వుడ్లోనైనా అవకాశం దొరికే అవకాశం ఉంది. అంటే హాలీవుడ్ సినిమాల్లో కూడా లోకల్ మార్కెట్ బ్యాచ్ని పెట్టుకునే పరిస్థితులు వచ్చేస్తున్నాయి.
ఉమ్.
రేపు మహేష్ బాబు సినిమా ఈవెంట్కి క్యామరూన్ వస్తాడనే ప్రచారం ఒకటి జరుగుతోంది.
అవును.
అది ఎక్కడ జరుగుతుందా, ఈవెంట్ ఎక్కడ జరుగుతుంది, నవంబర్లో బిగ్ అప్డేట్ అంటున్నారు.
ఉమ్.
అలా తెలుగు సినిమా తెలుగు సినిమా నటులకి ఒక ప్రమోషను దొరికే ఒక కీలకమైన మలుపులో ఉన్నాడు రవితేజ. కాబట్టి ఇంకా హీరో వేషాలు కట్టిబెట్టి ఆయన ప్రత్యేక పాత్రల్లోకి డ్రైవ్ అయిపోవటానికి ఇది అద్భుతమైన సందర్భం అనేది కూడా ఏమైనా రాజేంద్ర ప్రసాద్ హింట్ చేశాడేమో.